ముందు సంగతి ఇవ్వడం లేదు. అది కొద్దిగా అంటే అది అట్లెంత డిస్కస్ చేసిన తర్వాతే మేము చెప్తున్నాం. మీకు ఏమి కొత్తగా కాదు, ఇలాంటి టైంలో ఎలక్షన్ టైంలో ఇవ్వకూడదు. మీకు అందరికీ తెలిసింది. నామినేషన్ టైంలో కానీ ఎప్పుడు నా సంగతి అడుగుతాను. బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీకే వదలాలి కానీ మేమేమి చూడకూడదు. నాకు ప్రస్తుతం పొలిటికల్ పార్టీసే మెయిన్ కాబట్టి నేను దీన్ని కూడా మీకు చదువుతాను. ఏమైనా ఉంటే మనం మాట్లాడదాం. ఏదైనా ఉంటే నేను తప్పనిసరిగా కలెక్టర్ గారి దృష్టికి తెచ్చి మీకు ఈ దీని మీద క్లారిటీ కూడా క్లారిఫికేషన్ కూడా చేస్తాను. చేసిన తర్వాత కూడా వాళ్ళు ఫాలో ఉంటే ఏమైనా మనము పెట్టగలమా క్రిమినల్ కేసు, అది ఒకసారి కనుక్కొని మిగతాది అడుగుతాను. కనుక్కుంటే నేను వస్తాను. వేరే ఇది ఉంది. ఎక్కడ ఉంది? ఎక్కడ బొద్దులు చెక్ ఉంది. ఇంటింటా ప్రచారానికి అనుమతి తప్పనిసరి. సార్వత్రిక ఎన్నికల్లో ఇంటింటా ప్రచారం చేయాలన్న రిటర్నింగ్ అధికారుల అనుమతి తప్పనిసరిని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. పత్రాలు పంపిణీ చేయాలన్న సువిధ యాప్ ద్వారా లేదా నేరుగా రిటర్నింగ్ అధికారుల వద్ద అనుమతులు తీసుకోవాలి. మీరు ఇబ్బందులు పడకండి, మీరు ఇబ్బందులు పెట్టకండి. నేను ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళతో కూడా పెట్టాను. ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళతో కూడా పెట్టి వాళ్ళకి ఏంటంటే చెప్పాను. ఎందుకంటే సమ్ ఆర్పీ యాక్ట్ 165 కింద, అది 171H IPC కింద అది మీరు ఎవరికైనా చెప్తే ప్రింటింగ్కి నాకు ఇన్ని పత్రాలు కావాలి అని మీరు ఆయన అప్లికేషన్ ఇవ్వాలి. దానికి ఒక రెండు విట్నెస్లు పెట్టుకోవాలి. అది పెట్టుకుని ఆయన ప్రింట్ చేయాలి. ఆ ప్రింట్ చేసిన తర్వాత ఆయన పెట్టిన దరఖాస్తు ప్లస్ ఆ పాంప్లెట్ మోడల్ కాపీ పెడితే అది నేను డిఈఓ గారికి పంపుతాను. నేరుగా మీరైనా పంపండి, అక్కడ మీ తాలూకా ఎక్స్పెండిచర్లో అది బుక్ అవుతుంది. అంతేకాని ఇది కొద్ది ఇదైతే ఏమైనా పొరపాట్లు ఉంటే మరి ఇప్పుడు నేను ఒక 25 లక్షలు కొన్నాను. ఆ 25 లక్షలు నేను ఎందుకు చెయ్యాలి? నా కార్లో ఆడు కాపీ వస్తున్నాడు, కాపీ ప్యాక్. ఆ 25 లక్షలు ఏమైంది? అది చెక్కులు అయ్యింది 25 లక్షలు. మేము అందరూ తర్జన భర్జన పడేసి నేను ఇన్కమ్ ట్యాక్స్ రిఫర్ చేయాలని అనుకుంటే 25 లక్షలు ఆడు ఆల్రెడీ ఆడి ఏది పాన్ కార్డు అంతా లింక్ అయింది, మేము చూసుకుంటాము, మాకు ఇలాంటివి ఏమైనా ఈ ట్రాన్సాక్షన్ అని చెప్పడంతో నేను ఆ 25 లక్షలు చెక్కులు ఇచ్చేసి మేము తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు మేము అందరం చేసాం. సో ఎవ్వరికీ అన్యాయం జరగకుండా మనం చేద్దాం, బట్ ప్రొవైడ్ ట్రాన్స్పరెంట్గా మీరు ఉండాలి, నేను ఉండాలి. అయితే అది స్టార్ట్ చేస్తాం కూడా.
అని నా మీరేమనుకుంటున్నారు నాకు అంతే కదా. ఇప్పుడు అతని పర్యూ తప్పి, అతని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ తప్పి ఆయన పొలిటికల్ బ్యూరో, పాలిట్ బ్యూరో సభ్యులుగా కానీ ఇంకొక క్యాడర్లో కానీ వెళ్తే ఆయన he will become a star campaigner. Okay, so rogue campaigner and star campaigner. ఎవరికైనా ప్రచార సామగ్రి ఇటు అటు అయితే రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్కి ప్రతి పార్టీకి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒక వెహికల్ వాళ్ళ మెటీరియల్, ప్రాపగండా మెటీరియల్ ట్రాన్స్పోర్ట్కి ఇస్తారు. అండ్ ఒక పార్టీ తరఫున ఆయన మోర్ దాన్ వన్ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారుల వద్ద దరఖాస్తు చేసుకోవాలి. 48 అది you are doing it బాబా, అది తీసావా మన ఎజెండా? 48 గంటల ముందు ఎన్నికల రిటర్నింగ్ అధికారుల వద్ద దరఖాస్తు చేసుకోవాలి. పోలింగ్ ముగిసే సమయానికి 48 గంటల ముందు ఎటువంటి ప్రచారానికి అది మీకు అనుభవం లేదు, అది మీకు అందరికీ తెలుసు. ఎన్నికల రోజు నియోజకవర్గం వ్యాప్తంగా పర్యటించడానికి ఒక్కో అభ్యర్థికి ఒక వాహనంతో పాటు ఆయన తరపున ఎన్నికల ఏజెంట్కు మరో వాహనానికి అనుమతిస్తాము. లోక్సభ అభ్యర్థులకి అయితే
దాన్ని కూడా కనుక్కుంటాను.
ఇక్కడ ఎమ్మెల్యే గారు అని లేదు.
అవును సార్.
రెండు, మీకు ఫారాల గురించి కొద్దిగా చెప్పేస్తాను. మీకు ఏమేమి ఫారాలు ఇంపార్టెంట్ అని. అఫ్కోర్స్ మీకు 2B అనేది ఇంపార్టెంట్, నామినేషన్ ఫారం 2B అనేది ఇంపార్టెంట్. అందులో 6 పార్ట్లు ఉంటాయి. అది మీకు అందరికీ క్షుణ్ణంగా చూడండి. మొదటిదేమో రికగ్నైజ్డ్ నేషనల్ అండ్ స్టేట్ పార్టీకి, రెండవది ఇండిపెండెంట్ are unrecognised ఏదో పార్టీలకి, అండ్ మూడవది ఏంటంటే ఇంకా ఏదో మీ డిక్లరేషన్స్ రిగార్డింగ్ క్వాలిఫికేషన్స్, మీరు మోర్ దాన్ 2 నియోజకవర్గాల కంటే పోటీ చేయడం ఇదంతా. మిగతాదంతా నేను అది తీసుకున్నట్టు మీకు ఎక్నాలజ్మెంటు. తర్వాత ఆఖరిలో ఏంటంటే మీకు ఎప్పుడు scrutiny of this thing assembly allotment దాని గురించి ఇస్తాను. అయ్యేటప్పుడు మీరు ఇస్తే అది ఒకటి మీకు సంబంధం. సో 2B ఒకటి ఇంపార్టెంట్, 5 ఒకటి ఇంపార్టెంట్. నేను ఇది చెప్పొచ్చు చెప్పకూడదు కాదు, మీరు ఒక రికార్డ్ అసిస్టెంట్ మీద మీరే పెట్టారు, మీరే ఆపమని అంటున్నారు. ఇది అలా వద్దు. మాకు ఇక్కడ ఒక మాట అయితే మరి 4 రోజులు పోతే ఇంక ఇది కూడా ఉండదు. మీరు ఏది చెప్పిన పద్ధతి కాదంటే నేను I will take very stringent action.
అది చూసుకోండి.
ఎన్ని ఫిర్యాదులు వచ్చాయో వారిపై మీరు తీసుకోవడం జరిగింది.
నో నో నో, వాలంటీర్లో 5, 2 పాకలపాడులో ముగ్గురు ఇక్కడ ఇన్వాల్వ్ అయినా ఒకరు మాత్రము ఇదేదో మేము డోర్ టు డోర్లో మెసేజ్ ఇస్తాము అని ఆమె, ఇంకొక ఇద్దరు మాత్రం నేను అది విన్నాను, అవుట్ స్పోకెన్ అయింది, వాళ్ళిద్దరి కింద తీసినాం. ఇక్కడ మున్సిపాలిటీలు కూడా ముగ్గురికి పెట్టారు, ముగ్గురు తీసినాం.
అదే సార్, మున్సిపాలిటీలో ముగ్గురు, గొలుగొండ మండలం ఇద్దరు,
అక్కడ ఇద్దరు ఇద్దరు
కొత్త మల్లంపేట
ఇద్దరు
ముగ్గురు కదండి, కొత్త మల్లంపేట
ముగ్గురు. అదే చెప్పాను కదా, ముగ్గురులో ఒక ఆమె స్పీచ్ చూస్తే ఇది ఒక రికార్డ్ అసిస్టెంట్ అది ఆఫీసర్ అనమాట, ఆఫీసర్. అండ్ ఇప్పుడు ఇంకోటి ఇచ్చినారు నాకు, మీకు పంపించారు. ఓయ్ ప్రవీణ్,
లోని వాట్సాప్లో కూడా కంప్లైంట్ చేస్తే ఎండిఓ గారు రెస్పాండ్ అవ్వలేదు.
నో నో అవుతాను.
నేను అడగండి సార్ ఒకసారి.
లేదు ఆయన పరిశీలిస్తున్నామని చెప్పారు.
లేదు సార్, అసలు తీసుకోలేదు
నన్ను ఆయన ఇప్పుడు నాకు మీటింగ్కి వచ్చి ఉండదు, అది కలెక్టర్ గారు ఏదో డ్రింకింగ్ వాటర్ దగ్గరికి వచ్చారు, ఆయన వెళ్ళాడు, వచ్చేస్తాడు, నేను అది మానిటర్ చేసుకుంటాను. మీరు ఏదైనా ఉంటే రిటర్న్ ఇవ్వండి,
సార్. ఆయన నేను ఇప్పుడే ఇస్తున్నానండి, రేపటి వరకు కూడా ఆగను, నేను కంప్లైంట్ ఇస్తున్నాను.
ఏ పర్వాలేదు. మొత్తం
అంటే సార్ నేనేమంటున్నానంటే ఆయన ఏఈఆర్,
ఆయన ఏఆర్
తహసీల్దార్ సార్,
తహసీల్దారా
కాదు sir, MPDO.
MPDO AR model code of conduct nodal officer for that mandal.
సరే సార్. So volunteers కూడా ఆయన పరిధిలోకి వస్తారు కాబట్టి ఆయన సమాధానం చాలా వేగ్గా ఉంటుందండి నాతో ఎంపీడీఓ.
నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి, ఎందుకు? నో నో, ఆయన ఆయన మొన్నడే ఉన్నాడా?
మీకు వాయిస్ పంపించమంటారా?
అవునా? చెప్పండి మీరు బీయింగ్
మరి వాయిస్ పంపించమంటే పంపిస్తాం, బయట పెడతాం ప్రెస్లో.
మాట్లాడతాం సార్, చెప్తే మేము ఫాలోఅప్ చేస్తాం. కొద్ది మాకే ఇవ్వండి.
అదే సార్, మరి ఆయన అలా ఉండరంటే మరి బయట పెట్టాలి.
ఇటువైపు కూడా అడిగేవాళ్ళు కూడా అదే దీంట్లో అయితే కొద్దిగా ఆయన కొత్త ఆయన కదా, మన తాలూకు తెలియదు. ఇవ్వండి, నాకు ఇవ్వండి, ఎందుకు?
నేను ఇప్పుడే ఇస్తున్నాను సార్, రాసుకున్నాను.
ఇవ్వండి.
ప్లస్ మీరు ఎంసీసీ గైడ్లైన్స్లో దేవాలయాలకి ఎన్ని మీటర్లు ఉండాలి అది ఇది అని చెప్పేసి అన్నారు.
దేవాలయాలకి
దేవాలయాల్లో మామూలుగా ప్రేయర్ చేసుకోవచ్చు, కానీ ఎటువంటి ప్రచారాలు కాంపౌండ్లో చేయకూడదని ఒక ఇక్కడ చూస్తే ఎంత దౌర్భాగ్యం ఏంటండి.
ఎక్కడ ఎవరు చెప్పండి.
ఎక్కడ నేను అలాగే సార్, నేను జనరల్గా జరిగింది చెప్తున్నాను సార్, జనరల్గా జరిగింది.
లేదు సార్, అంటే నేను విన్నాను అది సెంటిమెంటల్గా గుడికి వెళ్ళి కొంతమంది దండం పెడతారు, అది అయితే అవ్వచ్చును. కానీ మీరు అంత ఇది లేదు కదా సెంటిమెంటల్గా ఒకళ్ళింటికి వెళ్ళి ఆ రోజు హారతి, అది సెంటిమెంటల్గా ఇదైతే
దండం పెట్టుకోవద్దని ఎవరు అంటారు సార్? దండం పెట్టుకోవద్దని ఎవరు అనరు కదా.
మరి ఇప్పుడు
దండం పెట్టుకోవడం అనేది మా సెంటిమెంట్, పెట్టుకుంటాం, అది నేను అనట్లేదు. ఇది చూడండి, ఇది ఈ విధంగా చూస్తే ఏదో భక్తిది అనుకుంటున్నాను. కొడితే
ఈసారి మేమేమైతే మీరు అందరి సాక్షిగా నేను చెప్తున్నాను, దేవాలయం కింద మా పర్మిషన్ తీసుకోండి. అవి జగన్ గారు ఎక్కడికి వచ్చారు కదా ఇక్కడ.
బాధ్యత అందరూ రాజకీయ పక్షాల మీద ఉంది.
అన్ని రాజకీయ పార్టీలు సార్, అన్ని వర్గాల వారు కూడా.
మీరు అందరూ సరిగా నియమావళి అనుసరిస్తేనే మేము చక్కగా ఈ ఎలక్షన్ కండక్ట్ చేయగలుగుతాం. అదర్వైజ్ ఒకరి మీద ఒకరు కంప్లైంట్ ఎక్కువైపోతే మేము చేయాల్సిన ప్రొసీజర్లో బుర్ర పెట్టలేక అదర్ దాన్ ఇది ఎక్కువైపోతుంది మాకు.